అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖు సింహరాశి వారికి శుక్రవారం రోజున బల్లగుద్ది చెప్తున్నా, తప్పకుండా ఇదే జరుగుతుంది. సింహరాశి వారు తప్పకుండా మీ యొక్క గోచారం ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే సింహరాశి వారికి ముఖ్యంగా సాయంత్రం ఆరు తర్వాత మాత్రం జరిగేది ఇదే. సింహరాశి వారు ఎక్కడ ఉన్నా వీడియోని మాత్రం తప్పకుండా చూడండి. మరి సింహరాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత ఏం జరుగుతుంది, అలాగే సింహరాశి వారికి గోచారం ఎలా ఉంటుంది అనేటువంటి అంశాలను తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు స్వభావం ఎలా ఉంటుంది అంటే కనుక చాలా గంభీరంగా ఉంటుంది. ఆరోగ్యానికి, క్రమశిక్షణకి, సమయపాలనకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు ఈ రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులని ఎక్కువగా హార్డ్ వర్క్ని చేస్తూ ఉంటారు. హార్డ్ వర్క్ ఎంత హార్డ్ వర్క్ ఉన్నా పర్వాలేదు, కానీ ఆ వర్క్ని మాత్రం కంపల్సరీ వదిలిపెట్టరు. ఏ పని చేసినా సరే దానిపైన పూర్తి శ్రద్ధతో పనిచేస్తూ ఉంటారు. ఎంతటి కష్టమైనా సరే ఇక మధ్యలో వదిలిపెట్టరన్నమాట. ఈ రాశి వారికి ఎలా ఎంత హార్డ్ వర్క్ అయినా సరే చేసే అంత శక్తి సామర్థ్యం అయితే ఉంటుంది. వీరికి ఈ సమయంలో ఆరోగ్యం కూడా చాలా బాగా ఉందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఆరోగ్యం కూడా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కూడా వీరు ఈ సమయంలో బాగుండబోతున్నారు. ఇది వరకు వీరికి ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోబోతున్నాయి అని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ మాత్రం సమయం కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి ఒకేలాగా ఉంటుందని చెప్పి ఉండకపోవచ్చు. ఎందుకంటే వారి యొక్క జన్మ నామాలను బట్టి, జన్మ నక్షత్రాలను బట్టి ఫలితాలు అనేటివి ఉంటాయి. కొంతమందికి సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉద్యోగ అనేది అంటే ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంటుంది. ఉద్యోగం లభించబోతుంది కొంతమందికి. అలాగే కొంతమంది జీవితంలోనే ఇదివరకు ఎదుర్కొన్న కష్టాలను కూడా తొలగించుకోబోతున్నారు. అంతేకాకుండా మరికొంతమంది మాత్రం ఇదివరకు వారి సమస్యలను ఎదుర్కొన్నారు కదా, ఆ సమస్యల నుండి కూడా బయటపడబోతున్నారు ఈ యొక్క అంటే సింహరాశి వారు. అలానే వీరికి అంటే కుటుంబంలో కొన్ని చికాకులు, అలానే దాంపత్య జీవితంలో కూడా కొన్ని చిరాకులు చికాకులు వంటివి ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ సింహరాశి వారికి తొలగిపోతున్నాయి. అలాగే వీరు ధైర్యంతో కూడా ముందుకు సాగిపోతున్నారు అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఈ సమయంలో అంటే ఏదైనా పని మొదలుపెట్టి ఆగిపోయినా సరే, అలాగే వైద్య రంగంలో ఉండే వారికైనా సరే కలిసి వస్తుంది. వైద్య రంగంలో ఉండేవారికైనా, విద్యా రంగంలో ఉంటే విద్యాపరంగానైనా కానీ వీళ్ళకి కలిసి వస్తుంది. ఎందుకు అంటే గ్రహాల అనుకూలత అలా ఉంది ఈ రాశి వారికి. ఇక ఒక ఫోన్ కాల్ కూడా వస్తుంది. ఆ ఫోన్ కాల్లో కూడా సంతోషకరమైనటువంటి వార్తను వింటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి కొంతమందికి కొంత మధ్యస్థమ ఫలితాలు అయితే ఉన్నాయి. సాధారణంగా సాగిపోతూ ఉంటుంది. సమాజంలో కూడా ఆచితూచి మీరు కొద్దిగా నడుచుకోవాల్సి ఉంటుంది. మౌనం పాటించండి. ఎవరి విషయాల్లో కూడా తలదూర్చకండి. అంటే ఎవరైనా సరే గొడవ పడినప్పుడు కానీ, లేదంటే ఎవరైనా గొడవల్లో ఉన్నప్పుడు కానీ వీరు వాళ్ళ మధ్యలోకి వెళ్ళి జోక్యం అయితే అసలు చేసుకోకండి. ఎందుకంటే ఆ విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగా జాగ్రత్తగా లేకపోతే మీకు సమస్యలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కనుక మీరు అంటే మీరు ఇలాంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. గొడవల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. గొడవలు అనేటివి రాకుండా చూసుకోండి. అలాగే కొంచెం మౌనాన్ని పాటించండి. ఖచ్చితంగా ఈ సమయంలో మీరు పాటించే మౌనం అనేది మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది. కనుక మీకు మౌనాన్ని పాటించండి. ఈ మౌనం వలనే మీ యొక్క దరిద్రాలన్నీ తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. మీకు రాబోయే గండం నుంచి కూడా బయటపడతారు. లేదంటే మీరు చేయని తప్పుకి కూడా శిక్షలు అనుభవించవలసే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏ తప్పు చేయకపోయినప్పటికీ కూడా మీరు శిక్షను మాత్రం అనుభవించేటువంటి పరిస్థితులు అయితే ఎదుర ఎదురవుతుంటాయి. కనుక మీరు పొరపాటున కూడా అంటే ఎవరి విషయంలో తలదూర్చడం కానీ, ఎక్కువగా మాట్లాడడం కానీ, అనవసరమైనటువంటి విషయాలలో మాట్లాడడం కానీ అసలు చేయకూడదు. అలా చేస్తే మాత్రం మీకు తప్పకుండా సమస్యలు అనేటివి వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు పొరపాటున కూడా సమస్యలను అంటే మీ దాకా రాకుండా ఉంచుకోవాలి అన్న, సమస్యలు అనేటివి లేకుండా మీరు చూసుకోవాలన్నా కూడా, ఇకపై మీకు సమస్యలు ఎదురు కావద్దు అన్నా కానీ ఖచ్చితంగా ఈ నియమాలను పాటించాలి. అంటే మీరు ఎక్కువగా మాట్లాడకూడదు, మౌనం పాటించాలి. ఇప్పుడు మీకు ఉన్నటువంటి గోచారం ప్రకారం కొంతమంది అంటే కొంతమందికి గొడవలుగా నడిచిపోతూ గడిచిపోతూ ఉంటుంది. గొడవలు గొడవలుగా ఉన్నప్పుడు మాత్రం కొంతమంది మౌనంగా పాటించడం వల్ల అన్నిటికీ కూడా కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిదంటే గొడవలకి ముఖ్యంగా ఇలా మీరు గొడవలకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. అప్పుడు మీకు జీవిత పరంగా కూడా కొంచెం బాగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా కూడా కలిసి వస్తుంది. మీరు అనుభవిస్తున్న కష్టాలు సైతము తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఖచ్చితంగా మీకు ఎలాంటి సమస్యలు అనేటివి లేకుండా ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోండి.
అలానే మీరు జీవితంలో కూడా అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఈ సమయంలో ఉద్యోగంలో నిరుద్యోగులకి ఉద్యోగం తప్పకుండా వస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగం రావడంతో పాటు మీరు అంటే ఇదివరకు మీ యొక్క దాంపత్య జీవితంలో మీ యొక్క వైఫ్ కానీ లేదంటే హస్బెండ్ కానీ ఇదివరకు మీకు మీకు చిన్న చిన్న గొడవలు జరగడం, దానివల్ల మనశ్శాంతి కోల్పోవడము, ప్రశాంతంగా ఉండకపోవడము ఇలాంటివి జరగడం వల్ల మీరు ఏ పనిని కూడా శ్రద్ధతో చేయలేకపోయి ఉన్నారు కదా. అలాంటి సమయం నుండి మీరు సంతోష సమయానికి వచ్చే అవకాశం ఉంది. సంతోషంగా గడుపుతారు. మీరు చేసే పనిపైన కూడా పూర్తి శ్రద్ధను పెట్టగలుగుతారు. ఇలా మీరు కుటుంబ పరంగా కూడా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. దైవ సందర్శన అనేది చేస్తూ ఉంటారు. దేవాలయాలకు వెళ్ళడం కానీ, మీ యొక్క కుటుంబంతో కలిసి మీ యొక్క దాంపత్య భార్యాభర్తల మీద కలిసి దేవాలయానికి వెళ్ళడం కానీ, సందర్శించుకోవడం కానీ, దర్శించుకోవడం కానీ చేయడం జరుగుతుంది. అలానే మీరు ఏదైనా ఒక ఒక పేపర్ పైన సైన్ చేయడం కానీ, లేదా విలువైనటువంటి పేపర్ పైన సైన్ చేయడం కానీ జరుగుతుంది. అలాంటి సమయంలో మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసి కూడా ఉంటుంది. అంటే మీరు చేస్తున్నటువంటి పేపర్ ఏంటి అనేటువంటి పూర్తి అవగాహన అనేది ఆమెతో మాత్రమే సైన్ చేయండి. అలానే ఏదైనా ఒక డబ్బు రావాల్సినటువంటి మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వసూలవుతాయి. అలానే మీరు ఒక లోన్ పెట్టుకోవడం కానీ, దానికి ఓకే రిజెక్ట్ కావడం కానీ, అసలు అది రిజపాయింటెడ్గా ఉంటుంది. అసలు డబ్బులు చాలా అవసరం ఉంది, లోన్ రావటం లేదు, అలానే ఎక్కడ కూడా అప్పు దొరకటం లేదని చెప్పేసి అనుకుంటున్నారు కదా. అలా అలాంటప్పుడు కూడా మీకు ఈ సమయంలో విజయవంతం అవుతుంది. ఇష్టదైవ ఆరాధన, ఇష్టదైవాన్ని ఆరాధించటం వల్ల మీకు అవసరానికి సరిపడే డబ్బు అనేది ఏదో ఒకలాగా అందుతుంది. ఇలా మీకు ఇష్టదైవారాధన తప్పకుండా మేలు చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇష్ట దైవాన్ని ఆరాధించండి, కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. కుటుంబ పరంగా కూడా మీకు బాగా ఉంటారని చెప్పుకోవచ్చు, సంతోషంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా మీరు చాలా బాగుంటారని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక మీకున్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక అన్ని విధాలుగా కూడా మీకు ఈ సమయంలో కలిసి వచ్చే అవకాశం అనేది ఉంది. కొంచెం మీరు మాట తీరుని అదుపులో పెట్టుకోండి. ఏదైనా ముఖ్యమైనటువంటి పత్రాలపైన సంతకాలు చేసేటప్పుడు పూర్తి అవగాహనతో మాత్రమే సంతకాలు చేయండి. ఆన్లైన్ పెట్టుబడి వ్యవహారాల్లో మాత్రం తలదూర్చకండి. ఈ నియమాలను మీరు పాటించినట్లయితే కనుక తప్పకుండా మీకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. మీకు దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక సింహరాశి వారికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇదే జరుగుతుంది. వీరి యొక్క గోచారం ప్రకారం దూర ప్రయాణాలు కలిసి వస్తాయి, విదేశీ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలనుకున్నా కూడా మీకు ఈ సమయం అయితే అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. కానీ మీరు డబ్బుల వ్యవహారాల్లో మాత్రం ఎవరికి ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. ఇచ్చినా సరే ఎలాంటి వ్యక్తులు అనేది పరిశీలించి మాత్రమే ఇవ్వాలి. అలానే పూర్తి స్థాయిలో మీరు అన్ని ప్రూఫ్స్తో మాత్రమే డబ్బులు ఇవ్వాలి. లేదంటే లీగల్ పరంగా మీరు ఏ ప్రూఫ్ లేకుండా మీరు ఒంటరిగా డబ్బులు ఇవ్వడం వంటివి అస్సలు చేయకూడదు. అలా చేస్తే మాత్రం డబ్బులు వృధా అయిపోతాయని మరి గుర్తుపెట్టుకోండి. ఇంకా తిరిగి రావడం అనేది చాలా కష్టం అవుతుంది. కాబట్టి అలాగే సింహరాశి వారికి ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుందని తెలుసుకున్నారు కదా. అలాగే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. స్నేహితులతో సాయంత్రం బయటికి వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. ఈరోజు మీరు కార్యాలయాల్లో పనిచేయడానికి ఇష్టపడరు. మీరు ఒక డైనమాను ఎదుర్కొంటారు. ఇది మీకు పనిచేయడానికి సహకరించదు. ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివరిలో మీకు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు మీ బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు. వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాటలమయమని కొందరు అనుకుంటారు. కానీ ఈరోజు మాత్రం మీకు అంతా కూడా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది. విచారాన్ని తరిమేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.